Welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో నిఖిల్ గారిది Appudo Ippudo Eppudo అనే మూవీకి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చిన. చిన్న క్వశ్చన్, ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. అండ్ పబ్లిక్ టాక్ సంబంధించిన పబ్లిక్ ఎలా రెస్పాండ్ అవుతుంది దానికి సంబంధించిన కూడా ఒపీనియన్ కూడా తీసుకొస్తుంటాను. కమింగ్ మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకుంటే మాత్రమే మూవీ కొంచెం నా ఒపీనియన్లో జెన్యున్గా చెప్తున్నా, స్టార్టింగ్ ముందే చెప్పేస్తున్నాను. ఒక 2 years late వచ్చింది అనుకోవచ్చు బై, 2 years ముందు రావాల్సిన స్టోరీ అనుకుంటున్నాను నేనైతే. ఇక్కడ కాన్సెప్ట్ ఏం లేదు బై, డబల్ క్రాస్ చేయడము, ఒకరినొకరిని మోసం చేసుకునే కాన్సెప్ట్ మీద ఉంటుంది. ఇక్కడ స్లైడ్ కొంచెం అక్కడక్కడ ప్రిడిక్ట్ అయితే చేయగలుగుతారు, కానీ కొన్ని సీన్స్ అయితే ప్రిడిక్ట్ చేయలేరు. సో ఓవరాల్గా చూసుకుంటే మాత్రమే మన లవ్ స్టోరీ ఉంటుంది. లవ్ స్టోరీ నుంచి బ్రేకప్ అయిపోతే అక్కడ నుంచి ఏమంటారు అబ్రాడ్కి వెళ్ళిపోతాడు సక్సెస్ కోసం అనేసి అక్కడ స్ట్రగుల్ చేస్తుంటాడు. అండ్ మన వైవా హర్ష కూడా ఉండు కదా, సో అతనితో పాటు లైఫ్ నడుస్తుంటుంది. దాని తర్వాత లవ్ స్టోరీ అని, అమ్మాయి అని, మళ్ళీ అప్పుడున్న అమ్మాయి మళ్ళీ వచ్చిందని, మళ్ళీ మోసపోయిండని, ఇక్కడ ట్విస్టులు స్టోరీలు అవన్నీ నడుస్తుంటాయి అన్నమాట. అదే మీకు కంటిన్యూషన్గా మధ్య మధ్య కొన్ని ట్విస్టులు, మన అజయ్ గారిది ఏమంటారు యాక్టింగ్ బాగా అనిపించింది, అతనిది ప్లాట్ సూపర్గా ఉంటుంది, అజయ్ గారిది ప్లాట్ కానీ బాగుంటుంది. అండ్ దీంట్లో మన కమెడియన్ ఉండు కదా మన సత్య, కమెడియన్ సత్య కూడా, అతనిది అయితే పోయి డిఫరెంట్ అనమాట పోయి. అతనిది వేరియేషన్, అతని స్టోరీ నరేట్ చూస్తుంటాం అతనితో పాటు వచ్చిన వానికి, అది డిఫరెంట్ స్టైల్ అనుకోవచ్చు. ఇక్కడ కొంచెం డ్రాబ్యాక్ ఏంటంటే నేను చూసిన కాడికి మన నిఖిల్కి ఎండింగ్లో ఉన్న నిఖిల్కి మూవీలో ఉన్న నిఖిల్కి కొంచెం అక్కడక్కడ చేంజెస్ కానీ బాడీలో చేంజెస్ కానీ కొన్ని కనిపిస్తాయి. సో అప్పుడు ఒక షూట్ ఇదొక షూట్ చేసిరా అన్నట్టు కూడా కనిపిస్తుంది నాకైతే. సో ఫైనల్గా ఓవరాల్గా చూసుకుంటే మాత్రం మూవీ వాచబుల్, బోల్డ్ సీన్ నాకు అనిపించలే. నాకు ఫ్యామిలీతో చూడొచ్చు అంటే మీరు చూడొచ్చు, ప్రాబ్లం లేదు. కానీ మూవీకి ఇచ్చే నేను రేటింగ్ చూసుకోవడం మాత్రమే 2 out of 5 ratings ఇస్తున్నాను. ఎందుకన్నా ఇంత తక్కువ 2 out of 5 ఎందుకు ఇస్తున్నావు అంటే ఆ మూవీ ప్రిడిక్టబుల్ బై, చాలా ప్రిడిక్టబుల్. కొన్ని సీన్స్ అయితే మాత్రం వేరే సీన్స్ నుంచి వేరే సినిమా నుంచి ఎక్కడి నుంచో కాపీ కొట్టినట్టే ఉంటుంది. ఆ విలన్ ఏందో వాంది ఏందో అది అర్థమే కాదు. ప్లస్ ఈ లవర్ది నేను చూసుకున్నా, నేను కరెన్సీ చెక్ చేసినాను, నిన్ను మోసం చేశాను, నేను ఎమోషనల్గా వాడుకున్నట్టు ఏ పెద్ద సెన్స్ అనిపించలేదు. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా పోతున్నట్టు అయిపోయింది, వచ్చు కొట్టు వెళ్ళిపో, వచ్చు కొట్టు వెళ్ళిపో అన్నట్లాగా అనిపించింది. దానివల్ల నేను 2 out of 5 ratings ఇవ్వాల్సి వస్తుంది తప్పించి అంతే ఇంకేం లేదు.
ఓవరాల్గా చూసుకుంటే మాత్రము మూవీ లాజిక్ కాకుండా మూవీల కాన్సెప్ట్ కొంచెం డల్గా అనిపించింది, కొంచెం పాతగా అనిపించింది. అందుకే స్టార్టింగ్లో నేను చెప్పినా కదా 2 years ముందు వచ్చింటే బాగుండేది అనేసి. అంతే భయ్, ఇది నా రివ్యూ, నా ఒపీనియన్ అనమాట భయ్. వీడియో నచ్చి మంచి అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. ఈ వీడియోకి అయితే ఇంతే భయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.